మేము ఈరోజు ఇక్కడ ఎలక్ట్రికల్ కాంట్రాక్టర్ అసోసియేషన్ పదకొండవ వార్షిక సమావేశం ఇక్కడ ఫ్యాక్సీ భవన్ లకడికపూర్లో జరుపుకుంటున్నాము. ఇక్కడ నూతన క్యాలెండర్ మరియు డైరీ ఆవిష్కరణ చేస్తున్నాము. మరి గవర్నమెంట్ సపోర్ట్ తోటి అన్ని ప్రికాషన్స్ తోటి వర్క్ చేస్తాము. మాకు ఇక్కడ ముఖ్య అతిథిగా వచ్చిన రామాంజనేయులు సార్ కూడా విద్యుత్ అధికారి, తనిఖీ అధికారి మాకు సూచనలు ఇచ్చారు. ఆయన చెప్పినట్టు లైసెన్స్ తీసుకుంటాము, మళ్ళా ప్రికాషన్స్ పాటిస్తాము, మళ్ళీ క్వాలిటీ మెటీరియల్ వేసి ఏ యొక్క ఇన్స్ట్రుమెంట్ పాడవకుండా క్వాలిటీగా మెటీరియల్ వేసి క్వాలిటీగా కన్జ్యూమర్కి అందజేస్తాము. మళ్ళీ లైసెన్స్ ప్రికాషన్స్ కూడా తీసుకుంటాము, లైసెన్స్ తీసుకుంటాము, అట్లు ముందుకు పోతాము. మా కాంట్రాక్టర్ల సహకారంతో ఇంత పెద్ద సభ చేసినాము. ఈ సభను ఇంకా వచ్చే సంవత్సరం ఇంకా పెద్ద ఎత్తున చేయాలని ఆశిస్తున్నాం. మా కాంట్రాక్టర్కి కూడా ఇచ్చే సలహా ఏంటంటే ప్రతి ఒక్కరు లైసెన్స్ తీసుకోవాలా, ప్రతి ఒక్కరు వెండార్ది తీసుకొని వెండార్ లైసెన్స్ కోడ్ తీసుకొని వర్కులు చేయాలి. గవర్నమెంట్ ఎట్లా చెప్తే అట్లా పాటించి మనం కూడా ప్రికాషన్స్ తీసుకొని వర్కులు చేస్తే మనం కూడా నాలుగు డబ్బులు సంపాదిస్తాం, మనం కూడా మన ఫ్యామిలీని పోషించుకుంటాం, మనం కూడా నలుగురితో భాగస్వామి అందరితో పాటించుకుంటూ మంచిగా ముందుకు పోతూ ఉంటాం. ఈ సమావేశంగా కాంట్రాక్టర్లకు అందరికీ ఏమి మనవి చేస్తుంది ఏమంటే ప్రతి ఒక్కరూ మాకు సహకరించారు. ఇది ఇలాగే వచ్చే సంవత్సరం కూడా సహకరించి మాకు ముందుకు పోవాలని ఆశీర్వదించాలని కోరుతున్నాం.